కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గంలోని ఎస్సీ సెల్ నాయకులు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ మంత్రాలయం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ బాధ్యులు పాలకుర్తి తిక్కారెడ్డికి మాత్రమే టికెట్ ఇవ్వాలని ఈ కార్యక్రమంలో పాల్గొన్న కార్యకర్తలు, అభిమానులు తమ సమ్మతి తెలియజేశారు.
మన చంద్రబాబు నాయకత్వం రేపు వస్తే, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే దళితులకు జరిగినటువంటి అవమానాలు, అన్యాయాలు అన్నీ కూడా తీర్చుకోవచ్చు అని చెప్పి మనం అందరం భావించాం. నిన్నగాక మొన్న తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా వదిలినటువంటి ఈ అభ్యర్థుల్లో నా పేరు ఉంటుంది, తిక్కారెడ్డిని ఇట్లా గెలిపించాలని మీరు అందరూ ఆశించారు. కానీ మన పేరు కాకుండా బాలనాగిరెడ్డి కోర్టు పేరు ఉండే లోపల మనం అందరూ కూడా ఒక రకంగా చెప్పాలంటే తీవ్ర నిరాశకి లోనైపోయాం. ఈ రోజున అధికారం వస్తుంది అంటే మనమంతా పల్లెటూరులో వాన వచ్చినప్పుడు కప్పలు వస్తాయి, ఎండాకాలం ఉండవు. మనం పల్లెటూరు భాష మాట్లాడుకుంటే ఈరోజు అధికారం వస్తుంది, వలస పక్షులు వస్తూనే ఉంటారు. కానీ మన టికెట్ని చంద్రబాబు నాయుడు గారు మొన్న ప్రకటిస్తే మన ప్రత్యర్థి బాలనాగిరెడ్డి గారు మూడు నెలల క్రితమే చెప్పాడు, ఇదే ఆఫీస్ ముందు చెప్పాడు, లక్ష్మారి బహిరంగ సభ ముందు చెప్పాడు, చాలా సభలు చెప్పాడు, రావేంద్ర రెడ్డికి టికెట్ వస్తుందని. అయ్యా, మేము ఓటు ఎట్లా అడగాల, ఓటు వేయమని ఎట్లా చెప్పాలా, ఎవరికి వేయమని చెప్పాలా? బాలనాగిరెడ్డికి ఏమని చెప్పడం ఒకటే, ఆయన కోర్టుకి ఏమని చెప్పడం ఒకటే. మా దగ్గర వాల్మీకులు లేరా? నాలుగు మండలాల్లో మన దగ్గర వాల్మీకులు లేరా తెలుగుదేశం పార్టీలో? మరి మమ్మల్ని కాదని, నన్ను కాదని మన వాళ్ళందరినీ కూడా ఈరోజు వైసీపీ నుంచి వచ్చినటువంటి కోవర్టుకి ఇస్తే ఇట్లా ఎన్ని సీట్లు మన తెలుగుదేశం పార్టీలో రాష్ట్ర వ్యాప్తంగా మోసపోయినాయి, అమ్ముడు పోయినాయి అనేది మా అందరూ కూడా ఆశ్చర్యానికి గురి చేస్తారు. నేను చెప్పాను, బాలనాగిరెడ్డి గ్రామంలో ఎన్నికలు పోయినప్పుడు నా పైన బుల్లెట్ల వర్షం కురిపించిన రోజు నేను భయపడలేదు, బాధపడలేదు. ఈరోజు నా పైన బ్రోకర్లు చేసిన కుట్రకి నేను చాలా బాధపడుతున్నాను. నా నియోజకవర్గం బాధపడుతుంది, దళితులు బాధపడుతున్నారు, బోయలు బాధపడుతున్నారు, కురువలు బాధపడుతున్నారు, అన్ని కులాల వాళ్ళు ప్రజలు అయ్యో తిక్కారెడ్డికి ఇంత మోసం జరిగింది, ఇంత మోసం జరిగింది, ఎందుకు చంద్రబాబు నాయుడు గారు ఇలా నిర్ణయం తీసుకున్నారని చెప్పి అంటున్నారు. ఈ రోజున చూస్తున్నాం, చిన్న ఏదన్నా మనం పర్మిషన్ కావాలి, ఏదన్నా కావాలంటే పోలీసులు వచ్చి చెప్తారు. కానీ వైసీపీ వాళ్ళకి కానీ వైసీపీ కోవర్టుకు కానీ మీరు చేయండి చేయండి అని చెప్తా ఉన్నారు. దీన్ని బట్టి అర్థం కాల రాష్ట్ర నాయకత్వానికి. మేము చేతులు జోడించి మంత్రాలయం నుంచి చంద్రబాబు గారికి, లోకేష్ గారికి, అయ్యా ఒకసారి పునరాలోచన చేయండి, మేము గెలుస్తామంటే టికెట్ ఇవ్వండి, మేము గెలుస్తామంటే టికెట్ ఇవ్వండి, సర్వేలు చేయించండి, మా పైన చేసిన సర్వేలన్నీ బ్రోకర్లు అమ్మారయ్యా బాలనాగిరెడ్డికి అని మేము చెప్తా ఉన్నాం. ప్రతి గ్రామానికి నేను ప్రతి గ్రామానికి ఎన్నిసార్లు వచ్చానో మీ అందరికీ తెలుసు, రాష్ట్ర నాయకత్వానికి తెలుసు. కనీసం ఈ పేరు కూడా పరిచయం లేని వ్యక్తిని ఈరోజు మీరు ప్రక అభ్యర్థిగా ప్రకటిస్తే ప్రజలు ఎట్లా ఓట్లేస్తారు? మేము ఒక్కసారి ఆలోచన చేయమంటున్నాం. ఈరోజు దళితులంతా కూడా దళితులంతా కూడా ఈరోజు కూర్చొని మా నియోజకవర్గంలో మాకు తిక్కారెడ్డి గారే కావాలి, కోవట్టు వద్దు, తిక్కారెడ్డి వద్దని ఈరోజు తీర్మానాలు చేసి మేము పంపిస్తా ఉన్నాం మీ అందరికి కూడా. ఒక గ్రామ కమిటీ కానీ ఒక మండల కమిటీ కానీ ఎక్కడన్నా కూడా వాళ్ళకి సపోర్ట్గా చేస్తున్నారా? కాబట్టి పునరాలోచన చేయండి రాష్ట్ర నాయకత్వం. మనం ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి చంద్రబాబు నాయకత్వం అవసరమని ప్రజలు భావిస్తా ఉన్నారు. చంద్రబాబు నాయకత్వం అవసరమని ప్రజలందరూ కోరుకుంటున్నారు. కానీ ఎమ్మెల్యేలను మంచి వాళ్ళు ఇస్తే కదా ప్రజలు ఓట్లేసేది. ప్రజల చేతిలో ఓటు హక్కు ఉంది, వాళ్ళు మంచి వ్యక్తిని ఇస్తేనే వాళ్ళు ఓటేస్తారు. ఎమ్మెల్యేలు గెలిస్తేనే మనం ముఖ్యమంత్రి అవుతాం, ఈ రాష్ట్రాన్ని బాగు చేస్తాం. ఇట్లా ఒక తక్కువ ఉన్నటువంటి పది పదిహేను ఎమ్మెల్యేలు కూడా ఈరోజు నా మాదిరి గనక బ్రోకర్లు అమ్మింటే, నా మాదిరి గనక మోసపోయింటే మనం ఎలా అధికారంలోకి వస్తాం? ప్రజల ఆంక్షలు ఎలా తీస్తాం? ఈరోజు నష్టపోయినారు గ్రామ గ్రామాల్లోన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జైల్లో పోయిన వాళ్ళు, ఊర్లు విడిచిపెట్టి బతుకుతా ఉన్నామయ్యా మేము. ఈ రోజున చాలా మంది దళితులైతే కడుపులో బట్ట పెట్టుకొని తిక్కారెడ్డి ఎప్పుడు ఎమ్మెల్యే అవుతాడు, ఎప్పుడు తెలుగుదేశం వస్తుంది, మేము ఎప్పుడు బాగుపడతామని చెప్పి చూస్తా ఉన్నాం.
మా ఇంటికి పట్టాలు రాలేదు, పునాదులు వేసినటువంటి ఇండ్లకు బిల్లులు చేయలేదు. కొన్ని గ్రామాల్లో మా పంట పొలాలకి నీళ్లు కూడా వైసీపీ వాళ్ళు వదలట్లేదు. మా పైన కేసులు పెట్టారు. ఆ కేసుల కోసం తిరుగుతున్నాం. నా బిడ్డలు సర్పంచ్కి దళితులు పోటీ చేసిన ఇరవై లక్షలు ఇరవై ఐదు లక్షలు పోటీ చేసిన గెలిచిన సర్పంచులు ఉన్నారు. ఒక్క బల్బు వేయడానికి కూడా డబ్బులు లేవు. ఇరవై ఐదు లక్షలు వడ్డీ ఎంత అవుతుంది? ఇరవై లక్షలకు వడ్డీ ఎంత అవుతుంది? వాడు దళితులు రేపు ఆస్తులు అమ్ముకొని పోతున్నారు. ఎంతో మంది సర్పంచులు ఈరోజు మంత్రాలయ నియోజకవర్గంలో దళిత బిడ్డలు సర్పంచులు గెలిచినారు, ఎంపీటీసీలు గెలిచినారు. మరి వీళ్ళ యొక్క బాగోగులు, వీళ్ళ యొక్క ఇవి రేపు నాడు నీ తిక్కారెడ్డి తీరుస్తాడు, తెలుగుదేశం తీరుస్తాడనే ఆశతో కొన ఊపిరితో బతుకుతున్నటువంటి మాకు అధిష్టానం ఒక బ్రోకర్ల చేతిలో బాలనాగిరెడ్డి కోవర్టు అనే వాళ్ళ డబ్బులకి అమ్ముడుపోయి ఈరోజు మమ్మల్ని అమ్మేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమందిని అమ్మారో ఒక్కసారి పునరాలోచన చేయండి. మేము చంద్రబాబు గారికి చేతులు జోడించి అడుగుతున్నాం, సార్ ఒక్కసారి మీరు పునరాలోచన చేయండి, సర్వే చేయండి. మేము తిక్కారెడ్డి గెలుస్తాడంటేనే మీరు టికెట్ ఇవ్వండి. నేను బాలనాగిరెడ్డి పైన ఇరవై వేలు తక్కువ మెజార్టీతో గెలిచే ప్రసక్తే లేదు. ఏ గ్రామంలో ఒక బిడ్డ చనిపోతే, ఏ గ్రామంలో ఒక పెళ్లి ఉంటే, ఏ గ్రామంలో అన్యాయం జరిగితే, ఏ కార్యకర్త పోలీస్ స్టేషన్లో పడితే, ఏ కార్యకర్త నాయకుడు ఇబ్బంది పెడితే అందరినీ కూడా ఆదుకుని హక్కును చేర్చుకుని పోయేటువంటి మేము మమ్మల్ని ఒక పనికిరాని వాడిగా, మమ్మల్ని ఒక మాట చెప్పకుండా, మా కార్యకర్తలకు ఒక మాట చెప్పకుండా, ఇక్కడ మంత్రాలయం లీడర్లకు ఎవరు తెలియకుండా ఒక బాలనాగిరెడ్డి కోవర్టుకి నీవు టికెట్ ఇస్తే లోకేష్ గారి పాదయాత్రలో నీ పైన నల్ల జెండాలు చూపించాలని బయటకు వచ్చినటువంటి వాళ్ళు, బాలనాగిరెడ్డి ఎండ ఉండి చాలా అన్యాయాలు చేసినటువంటి వాళ్ళు, ఇసుక అమ్మినారు, మటక రాసినారు, కళ్ళు రాసినారు. ఈరోజు మన పార్టీలోకి వస్తే వాళ్ళు పవిత్రులు అయిపోయినారా? అంటే మన పార్టీలో వచ్చినంత మాత్రాన వాళ్ళు చేసినటువంటి అన్యాయాలు అక్రమాలు అన్ని పోతాయా? ఆ గ్రామంలో మన వాళ్ళని బాలనాగిరెడ్డి అండతో నరికి తలలు నరికినారు. రౌడీ షీట్లు ఇరవై ఆరు మందిని ఓపెన్ చేశారు. ఆ గ్రామంలో బాలనాగిరెడ్డి వాళ్ళు జెండా పీకేస్తే ఆ రోజు వీళ్ళు ఎక్కడన్నా పీకనికి పోయినారని చెప్పి నేను అడుగుతున్నాను. ఆ రోజున ఈరోజు ఆ గ్రామంలో ఉన్నటువంటి దళితులు కూడా ఎంతో